వర్ధమాన కవులు, కవిత్రులను ప్రోత్సహించే దిశగా ముందుకు వచ్చిన కార్యక్రమమే కవి ఇంటికి కళాశ్రీ అని ఈ సందర్భంగా జగిత్యాలకు చెందిన కవయిత్రి రుద్రంగి కమలను కళాశ్రీ పురస్కారంతో సత్కరించి అభినందనీయమని కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం అధినేత డాక్టర్ గుండేటి రాజు అన్నారు. ఆదివారం కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం Jagityal ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పలువురు కవితా గానం ఆలరించారు. ప్రతి నెల వర్ధమాన కవులను వెలుగులోకి తీసుకునే కార్యక్రమంగా ముందుకు వెళ్తున్నామని కళాశ్రీ అధినేత డాక్టర్ గుండేటి రాజు అన్నారు. కార్యక్రమంలో సంస్థ నిర్వాహకులు ఐత అనిత, మద్దెల సరోజన, కురడి రమాదేవి, కటకం కవిత, లక్కారాజు శ్రీలక్ష్మి, మొలస్తం లావణ్య, రుద్రంగి రాధ, రుద్రంగి రమాదేవి, ముత్యం భాగ్యలక్ష్మి, డాక్టర్ శ్యామ్ సుందర్, ఓదెల గంగాధర్, రుద్రమాణిక్యం, మద్దెల ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
సాహిత్య పీఠం ప్రధాన అడ్మిన్ అయినటువంటి ఐత అనిత గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మధ్యల సరోజన గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
రండి, అందజేయండి. ఫేస్ పడాలి మరి.
అందరు యూ షేప్ లో ఉండండి, మంచిగా వస్తుంది.
ముందు లాస్ట్ కట్టేళ్ళు.
ఫేస్
అన్నయ్య మీరు
వెనకకు రా, పట్టుకో.
ఇది వీడియో తీస్తున్నా నేను.
చాలా ఆనందకరంగా ఇది మీకు మేము ఇస్తున్న చిరు కానుక మా కళాశ్రీ నుండి.
ఇలా Madam start.
Kalashri Eshwaramma సాహితీ పీఠం సభ్యురాలు కమలక్కకు పాదాభివందనం. ఈ వ్యవస్థను నడిపిస్తున్న కళాశ్రీ పోషకులు గుండేటి రాజుగారన్నకి, సహకరిస్తున్న రాణి అక్కకు, మరి అడ్మిన్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలతో, కమలక్కకి పాదాభివందనంతో చిన్నగా వినమ్రంగా నా చిన్న పరిచయ వేదికను చేపిస్తున్నాను.
సాహితీ పోషకులు అంటే మనకు చరిత్ర ఏమి చెప్తుంది?
అమ్మలు మీరు అటు వెళ్ళండి, రాధా మీరు వెళ్ళండి,
కృష్ణదేవరాయల నుండి చెప్తుంది.
పక్కకు రండి.
ఈ కాలంలో కేసీఆర్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేశారు. ఎంతో మంది స్త్రీలను, కవులను, కవయిత్రులను ప్రోత్సహించి అందరిలో చాలామందిలో కళ ఉన్నది. ఈ సాహిత్య కళ అనేది జరామరణం లేనటువంటిది అన్నట్టు. ఈ సాహిత్యం వల్ల ఆరోగ్యము, ఒక కీర్తి, సమాజ సేవ ఇమిడి ఉన్నది దీంట్లో.
హృదయం ఇంకొక కళని వెతికి మరి ఆ కళని గుర్తించి నలుగురికి స్ఫూర్తిదాయకంగా నిలిపేటువంటి ఒక చక్కటి కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడే కాదు, మేము చాలా రోజుల నుంచి అన్నయ్య ఆధ్వర్యం లోపల ఎన్నో కార్యక్రమాలు చూస్తున్నాము. డిఫరెంట్గా అంటే విభిన్న కోణాల లోపల.
ఇంటికి కళాశ్రీ అనేటువంటి వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది నిజంగా అభినందించదగినటువంటి విషయము. మరి సాహితీ మూర్తులందరికీ కూడా ఎంతో గర్వకారణం. వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడంలో కళాశ్రీ తర్వాతే ఏ సాహితీ వేదిక అయినా అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కవి సమ్మేళనాలు ఉంటాయి, అక్కడికి కవులు వెళ్ళి తమ ప్రతిభను చాటుకుని సన్మానం పొందుతారు. కానీ కవి ఇంటికి కళాశ్రీ అనేటువంటి ఈ వేదిక ద్వారా కవిలో ఉన్న ప్రతిభను వెతుక్కుంటూ పట్టాభిషేకం చేయడానికి సాహితీవేత్తలు తరలి రావడం అనేటువంటిది నిజంగా అభినందించదగినటువంటి.
భవసాగరమీదను నలినదలేక్షణ రామ నాతరమా, భవసాగరమీదను నలినదలేక్షణ రామ, ఏ తీరుగనను దయచూచెదవో ఇన వంశోత్తమ రామ.
Jagityal జిల్లాకు చెందినటువంటి వర్ధమాన కవయిత్రి, సీనియర్ కవయిత్రి అయినటువంటి రుద్రంగి కమల గారు ఒక మంచి కవయిత్రి, అలాగే గాయకురాలు, రచయిత.
మధ్యలో రమ్మనక్క.
వారిని మా యొక్క కళాశ్రీ ఈశ్వరమ్మ సాహిత్య పీఠం ఆధ్వర్యంలో నేడు కళాశ్రీ పురస్కారంతో అభినందించడానికి ఈరోజు వారి ఇంటికి వచ్చాం. ఎందుకంటే ఈ కార్యక్రమం కవి ఇంటికి కళాశ్రీ అనే ఒక నూతన ఒరవడితో ముందుకు వచ్చాం. అందులో భాగంగానే వీరిని ఎంపిక చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా సమూహ సభ్యులందరి సమక్షంలో వారిని మా యొక్క సేవా దృక్పథంతో ఈరోజు వారిని కళాశ్రీ పురస్కారంతో పురస్కారంతో ప్రదానం చేస్తామని అనుకుంటున్నాం. అందులోనే ఈ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి మా యొక్క సమూహ సభ్యులు ఆయుతానిత, మధ్య సరోజన, కటకం కవిత, లక్కల శ్రీలక్ష్మి మేడం, వాళ్ళ భాగ్యలక్ష్మి మేడం, లావణ్య మేడం, రమాదేవి గారు, రమ గారు అందరూ సమిష్టి కృషి ఇది. వీడియో నేను వెనుక నిలబడతాను తప్ప అంత కృషి వీళ్ళదే. ఈ కృషిలో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి Jagityal పట్టణ ప్రజలందరికీ మరియు ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు.